నాది ఇప్పగూడెం గ్రామం, స్టేషన్ ఘనపూర్ మండలం, జనగాం డిస్టిక్. నాకు 5 ఎకరాల భూమి ఉంది. 84 క్వింటాల వడ్లు అయినాయి. 40,200 బోనస్ పడలేదు. 2320 రూపాయలు ఫస్ట్ పడ్డాయి. బోనస్ పైసలు 40,200 పడలేదు. నాతో పాటు 22 మందికి పడలేదు డబ్బులు ఇప్పటి వరకు. రుణమాఫీ కూడా కాలేదు ఇప్పటి వరకు. రైతు భరోసా కూడా పడలేదు. మా భార్య పేరు మీద 3 ఎకరాలు ఉన్నది, నా పేరు మీద 2 ఎకరాలు ఉన్నది. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా కూడా పడలేదు. మా భార్య పేరు మీద 1,60,000 ఉన్నది, నా పేరు మీద 1,80,000 ఉన్నది. ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కాలేదు. ఎక్కువ పైసలు ఏడ 5 పైసల మితికి తెచ్చి కట్టాలన్నా ఆయన ఒకసారి మనకు చెప్తే మీకు మాఫీ అవుతుంది, గింత కట్టుకోమంటే గింత కట్టుకుంటాం. మిగతా వాళ్ళ కట్టుకున్న వాళ్ళకు కూడా కాలే ఇప్పటి వరకు అయితే.
రైతులకు గత 2 నెలల కాంచెలి 500 బోనస్ ఇస్తామని 25 మంది నుంచి 50 మంది వరకు అక్కపల్లిగూడెం కానీ, కోమటిగూడెం కానీ, రంగరాయగూడెం గ్రామస్తులు కానీ ఈ చుట్టుపక్కల పరిధిలో ఉన్న 50 మందికి ఇంతవరకు ఇప్పగూడెంలో కూడా బోనస్ పడలేదు. ఈ గవర్నమెంట్ అనేది మేము బోనస్ ఇస్తాం, అది ఇస్తాం అని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, కానీ ఇంతవరకు బోనస్ ఇచ్చేది ఏం లేదు. తక్షణమే వాళ్ళకు బోనస్ పైసలు అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏంటంటే మాకు మెయిన్ బ్యాలెన్స్ పడ్డాయి అంటే బోనస్తో వాళ్ళ మాకు సంబంధం ఉండదు. అది వాళ్ళు వేస్తేనే మాకు అది.
అసలు.